బాబు, యానాదుల యూత్ ఫెడరేషన్ తరఫున జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మాకు ఇరవై రెండో తారీఖు సంఘటన జరిగినప్పుడు ఇరవై మూడో తారీఖు ఉదయం పది గంటలకు ఫోన్ చేసి మమ్మల్ని కొల్లిమర్ల గ్రామం ప కాకుమాను మండలం తరఫున పలానా చాట మేము చెరువు కాపలా కాసుకుంటున్నాము. మేము గత ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఆ చెరువు మీద జీవనం సాగిస్తుంటే మాకు మేము ప్రతిరోజు మా చెరువు కాపలా కాసుకునేటప్పుడు లైట్ వేసుకొని తిప్పుతూ ఉంటాము. ఎవరు కూడా ఎప్పుడు కూడా మమ్మల్ని ఎక్కడ కూడా ఎవరు ఏ మాట అని దాఖలాలు లేవు. కానీ ఒకరోజు ఆ ఇరవై మూడు మూడో రెండో తారీఖున నైటు మేము తిప్పుకునే క్రమంలో ఒక ఆయన పేరు శ్రీను, ఆ వ్యక్తి మీద పడిందని చెప్పి లైటు నా ముఖం మీద వేస్తావా అని చెప్పి ఆయన బరబర నా బండి వేసుకుని వచ్చి అతన్ని కాపలా కాసే వ్యక్తిని నా నా మీద కొడతా, నన్ను నా మీద లైట్ వేస్తావా, అంత ధైర్యం ఉందా నీకు, అంత దమ్ముందా అని చెప్పి కింద పడేసి గొంతు మీద కాలేసి తొక్కుతుంటే పక్కన పాపం వాళ్ళ భార్య గారు హఠాత్తుగా పిల్లల్ని పెట్టుకొని ఆమె పక్కన దూరం నుంచి వచ్చే వాళ్ళకి కొడతా ఉండంట. నెట్టంగానే ఆయన మోకాలు చెప్ప పగిలిపోయి కాలు కూడా ఇప్పుడు కూడా నడ నడవట్లేదు. మేము దీనికి తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈరోజు జిల్లా నుంచి రాష్ట్రం నుంచి వచ్చారు. రేపొద్దున నలుమూల నుంచి ఈరోజు కా ఇంతవరకు మూడు ఐదు రోజులైనా కానీ కేసు కట్టపోతే మేమేమనుకోవాలి? యానాదులకి ఎక్కడ న్యాయం జరిగిద్ది? ఇంకా మేము స్టేషన్కి ఎందుకు వచ్చేది? మాకు అన్యాయం జరిగిందని చెప్పి వచ్చాం. కానీ ఇప్పుడు కూడా మాకు ఐదు రోజులైనా కానీ కేసు కట్టకపోతే మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాము. రేపొద్దున ఇంకా తీవ్రంగా ఉండిద్దని చెప్పి మేము మా యూత్ ఫెడరేషన్ తరఫున మేము చెప్పుకుంటున్నాం.